Kakinada వెళ్తున్నా బ్రదర్.
ఎందుకు, ప్రచారానికా?
అవును బ్రదర్.
ఈ ప్రచారాలు చేయడం ఏంట్రా?
మంచి నాయకుడికి ప్రచారం చేస్తే మనకి మంచి భవిష్యత్ కూడా ఉంటుంది.
భవిష్యత్తు గురించి ఆలోచించే నాయకులా? అది ఈ రోజుల్లో లక్ష చెప్తారా? అయినా ఇలాంటిని నమ్మకూడదు. ఈడు గెలిపిస్తాడట.
నాయకులు చాలామంది వస్తారు, కానీ స్వార్థం లేకుండా జనాలకి మంచి చేయాలనుకునే నాయకులు చాలా అరుదుగా వస్తారు. అలాంటి నాయకులే మన chelamala setti sunil గారు. వారి సంస్థల ద్వారా ఎన్ఎఫ్సిఎల్, స్పెక్ట్రమ్ లాంటి కంపెనీలను టేకోవర్ చేసి కాకినాడ రూపురేఖలు మారుస్తున్నారు. అంతేకాదు, మనలాంటి యువతకి ట్రైనింగ్ సెంటర్స్ ఇచ్చి అందరి భవిష్యత్తుకి ప్లాన్ చేస్తున్నారు.
ఆహా, ఓకే.
ఆయన పదవిలో లేకపోయినా ప్రాంతం మీద అభిమానంతో వారి సంస్థల ద్వారా మూడు వేల మందికి ఉద్యోగాలిప్పించారు.
అవునా?
అవునా?
అంతెందుకురా, స్విగ్గీ, ఊబర్ లాంటి స్టార్టప్ కంపెనీలు ముప్పై ఏళ్ల క్రిందటే లండన్లో స్థాపించి మన తెలుగు వాళ్ళు ఎంతో మందికి ఉద్యోగాలు కల్పించారు. అంత గొప్ప వ్యక్తిరా ఆయన. ఈరోజు కాకినాడలో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వెండర్స్, డ్రైవర్స్, నర్సులకి సరైన శిక్షణ కల్పించి ఫారిన్ కంట్రీస్లో ఉద్యోగాలకి కృషి చేస్తున్నారు. అలాంటాయన ఎంపీ అయితే బీటెక్ చదివిన నాలాంటి వాళ్ళందరికీ కూడా మంచి భవిష్యత్తుంటుందని ఆశిస్తున్నా. గోదావరోళ్ల మీద ప్రేమతో ఆయన సంస్థల్లో ఎన్నో ఉద్యోగాలిస్తున్నారు. ఆయన మా కాకినాడోడని చెప్పుకోవడానికి నాకు చాలా గర్వంగా ఉంది.
మా ఊర్లో కూడా ఇలా ఆలోచించే నాయకుడుంటే ఎంత బాగుండ్రా. ఇన్నాళ్ళు డబ్బు సంపాదించే నాయకున్నే చూశాం. ఫస్ట్ టైం యువత గురించి ఆలోచించే నాయకుడు గురించి వింటున్నాం. లాంటి యువత సపోర్ట్ చేస్తే అతను తప్పకుండా గెలుస్తాడు.
అందుకే కాకినాడ ఎంపీ సీట్ని మన సునీల్ అన్ననే గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది.